నేలపాటి దీపిక. మేమందరం చర్చికి ప్రేయర్కి వెళ్ళాము నిన్న శుక్రవారం ఉపవాస కూడికి. ప్రార్థన జరుగుతూ ఉంది. ఒక వ్యక్తి వచ్చాడు, సతీష్ అనే వ్యక్తి వచ్చి సౌండ్ తగ్గించమన్నాడు. సౌండ్ తగ్గించి మేము ప్రార్థన చేసుకుంటా ఉన్నాము. ఇంకా మళ్ళీ ఇంకో ఆరుగురు వచ్చారు. వచ్చి కుర్చీలు బాక్సులు పగలకొట్టి నన్ను, నా భర్త, పాస్టర్ గారు, సంఘస్థులు అందరి మీద కలబడి రాడ్లు కర్రలు తీసుకొని కొట్టారు. వాళ్ళందరూ వచ్చారు. కొట్టి ఈ కత్తి తీసుకొని నన్ను ఇక్కడ దాడి చేశారు. మేమంతా ఏడ్చుకుంటా బయటకు వచ్చి రాత్రి పోలీస్ స్టేషన్కి వెళ్ళాము. అక్కడ కంప్లైంట్ ఇచ్చి వచ్చి ఇక్కడ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాము, చూపించుకుంటా ఉన్నాము.
మేము ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థన జరుగుతూ ఉంటాయి మా చర్చిలో. అలాగే ఈ శుక్రవారం కూడా ప్రేయర్ జరుగుతుంటే ఒక తాగుబోతు ఆకతాయి వచ్చి సౌండ్ తగ్గియమని చెప్పాడు. మేము తగ్గించినా కూడా తాగుబోతులు చర్చిలోకి రాకూడదని చెప్పిన మాటకి అతను ఈగో హర్ట్ అయ్యి వెళ్ళి ఒక 10 మందిని తీసుకొని వచ్చి బాక్స్ బాల్ కొట్టి, కుర్చీలు ఎరగొట్టి, మమ్మల్ని కొట్టి, కర్రలతోటి కత్తులతోటి దాడి చేశాడు. ఈ దాడిలో మేము ముగ్గురం గాయపడ్డాం. పోలీసులకు ఫిర్యాదు చేసాం. ఈ దారుణం గురించి ఆ న్యాయం జరగాలని కోరుతున్నాం.
మేము వాళ్ళనేం అనం. మేము ఎవరి దగ్గరికైనా ఒక 10 మంది, ఒక వ్యక్తి దగ్గర 10 మంది వస్తున్నారంటే ఎలా ఫీల్ అవుతారు? ఆలోచించి. ఇవన్నీ మాకు తెలుసు. కాబట్టి మేము యేసు ప్రభువుని నమ్ముకున్నప్పుడే మాకు భయం వదిలేసాం. పాపం చేయడానికి భయపడతాం కానీ దేవుని విషయంలో భయపడేది ఏమీ ఉండదు. మా సహోదరులను మేము కాపాడుకుంటాం. మేము దానికోసం ప్రార్థన చేస్తాం. ఎంత దూరమైనా వెళ్ళడానికి మేమైతే సిద్ధం. గాయపడినటువంటి వారందరికీ మా సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. ప్రభువు కోసం మీరు గాయపరచబడ్డారమ్మా. ప్రభు మిమ్మల్ని ఖచ్చితంగా భవిష్యత్తులో.
క్రైస్తవ సమాజం మీద ఎవరైనా దాడులు చేసినట్లయితే నాణానికి ఒకవైపు గొర్రెపిల్ల, మరొక వైపు సింహము. సింహం జూలు పట్టుకొని మాటి మాటికి లాగితే తర్వాత జరగబోయే పరిణామం చాలా బాధాకరంగా ఉంటుంది. భారతదేశం లౌకిక దేశం. ఎవరు కూడా భారత రాజ్యాంగము ఇచ్చిన హక్కు సువార్తను ప్రకటించడం. మా దేవుని రాజ్యాంగము సర్వసృష్టికి సువార్తను ప్రకటించమంది. ఆ పని మేము చేసేటప్పుడు కొంతమంది అడ్డుకొని దాడులు చేస్తున్నారు. మన భారతదేశ రాజ్యాంగాన్ని, మన దేశాన్ని అవమానపరుస్తున్నారు. అటువంటి వారికి ప్రభుత్వ అధికారులు, వ్యవస్థలు చట్టాల గురించి, భారత రాజ్యాంగం గురించి అవగాహన కల్పించాలి. వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ సమయంలో తెలియపరుస్తున్నాను. క్రైస్తవుల మీద దాడులు చేస్తే సహించమని ఈ సమయంలో ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తున్నాను.
ప్రభు పేరట అందరికీ నా వందనాలు. అంతకుముందు కూడా ఒక దాడి జరగడం జరిగింది.
రాత్రి అయితే రాజేష్ వాళ్ళ చర్చిలో అతను ఒక ప్రెస్లో ఉన్నాడు, ఒక లాయర్గా పనిచేస్తూ దేవుని సేవ చేసుకుంటూ ఉంటే అక్కడెక్కడో బాడుకున్నారు. కనీసం అది ఉండేది చిన్న యాంప్. అది వాళ్ళు ప్రేయర్ మీటింగ్ పెట్టుకుంటే ఒక 10 మంది 11 మంది దాకా వచ్చి ఆడవాళ్ళని కూడా చూడకుండా కాళ్ళతో చేతులతో కొట్టుకుంటూ అక్కడ దాకా తీసుకెళ్ళి ఇంత ఘోరాతి ఘోరంగా జరుగుతూ ఉంది. కాబట్టి పోలీస్ వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద మాకు చాలా అపూర్వమైన నమ్మకం ఉంది. కేసు పెట్టడం, కేసు ఫైల్ చేయడం కూడా జరిగింది. వాళ్ళని కానీ కఠినంగా కానీ శిక్షించకుండా ఉంటే ఖచ్చితంగా ఈ జిల్లాలో ఒక మహా ఉద్యమాన్ని ఖచ్చితంగా క్రీస్తు దళం పేరిట దేవుని బలమే మన దళంగా ఒక దళం ఏర్పడ్డ ఈ మధ్యకాలంలో ఖచ్చితంగా న్యాయ పోరాటం చేయడానికి, శాంతియుతంగా చేయడానికి మేమంతా సిద్ధమవుతాం. ఖచ్చితంగా వాళ్ళు దెబ్బలు తిన్న వాళ్ళు వాళ్ళ డిమాండ్ ఏదైతే ఉంటుందో వాళ్ళ దాని మీదే మేమందరం కూడా పోతాం. ఖచ్చితంగా అన్ని సంఘాలలో, అన్ని గ్రూపుల్లో అంటే ఇంకొకసారి ఇటువంటిది జరిగితే శాంతియుతంగా ఉన్నాం కదా, శాంతిగా ఉన్నాం కదా అని చెప్పి ఉచితంగా ఊరికూరికి ఇట్లా చేస్తూ ఉంటే వేరే విధంగా తీసుకురావద్దని చెప్పి కూడా మేము చెప్తున్నాం వాళ్ళకి అందరికి కూడా. శాంతియుతంగానే దేవుని మీద ఆధారపడి మేము ఏ కార్యక్రమమైనా చేస్తున్నాం. ఇంత చులకన భావం ప్రవర్తించి చేస్తే ఒక్కసారి కానీ వాళ్ళందరూ కానీ తిరగబడితే ఏ విధంగా ఉంటుందని చెప్పి, అంటే శాంతియుతంగానే అనేది కూడా వాళ్ళు గుర్తించాలా. ఈ మధ్య ఒక 5-6 మంది యూట్యూబుల్లో జనాల్ని రెచ్చగొట్టడం వల్ల ఏదో హీరోలు అయిపోతామని చెప్పి వచ్చి చేసే దాంట్లో ఆ భాగంగా ఇది జరిగింది. ఇటువంటిది కానీ మొన్న ఒకటి జరిగింది. ఇటువంటిది కానీ పూర్తి స్వేచ్ఛ, నీ మతాన్ని ఆచరించి పరమతాన్ని గౌరవించు, 30A 30లో ఉంది యాక్ట్ ప్రకారం. ఎవరైనా కూడా వాళ్ళ మతానికి సంబంధించి ప్రచురించవచ్చు. కాబట్టి నీకు ఇబ్బంది అయితే చెప్పండి. అది కూడా వాళ్ళు ఎవరో మూడు మతాలలో ఎవరో ఒకరు చేస్తూ ఉంటాడు ఏదో ఒక విధంగా, దాన్ని బేస్ చేసుకొని అందరినీ ఇబ్బంది పెట్టడం అనేది ఎవరికి కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా మనమంతా ఈ మతాల ముసుగుల నుంచి పక్కకు వచ్చి మనుషులను గుర్తించి ఎవరి మతాన్ని వాళ్ళు ఆచరించుకొని పరమతాన్ని గౌరవిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ వీళ్ళని మరొకసారి చెప్తున్నా, వీళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాము. ఖచ్చితంగా వీళ్ళ డిమాండ్ ఏదైతే ఉందో దాని ప్రకారం మేమంతా కూడా నడుచుకుంటాం. వీళ్ళకి న్యాయం జరగకపోతే వీధుల్లోకి రావడం కూడా జరుగుతుందని తెలియజేస్తూ అందరికీ నా వందనాలు. Praise the lord.